స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమని ప్రకటించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు బీఆర్ఎస్ పార్టీకి మలుపుగా అని చెప్పారు. లోకల్ బాడీ ఎన్నికలు బీఆర్ఎస్కు ప్రీ ఫైనల్స్ లాంటివి అని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలకు బీఆర్ఎస్ కార్యకర్తలు సన్నద్ధం కావాలి అని ఆయన పిలుపునిచ్చారు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కీలకమన్నారు ఆయన.
విచిత్రంగా ఉంది. నిన్నగాక మొన్న నేను చూసిన బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ పెట్టించారు. ఏం చేయాలి మనం? పోలీస్ స్టేషన్ లోపల కాంగ్రెస్ వాడు ప్రెస్ మీట్ పెట్టిండు. నేను డీజీపీ గారికి చెప్పిన, సప్పుడేక వాళ్ళకి ఆయనతో యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు, ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పిన. నిజం కాదా?
లోకల్ బాడీ ఎన్నికలను ఆషామాషిగా తీసుకోవద్దని కేడర్కు సూచించారు KTR. పోటీ చేసే అభ్యర్థులపై స్థానిక బీఆర్ఎస్ నేతలు ఏకాభిప్రాయానికి రావాలన్నారు. పార్టీ పరంగా ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం, అభ్యర్థులకు అండగా ఉంటాం. ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ హామీలు, మోసాల గురించి బీఆర్ఎస్ క్యాడర్ చెప్పాలి. కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెట్టుకుంటే భవిష్యత్తులో మళ్ళీ నష్టపోతాం. బాల్కొండ పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేతలు ప్రెస్ మీట్ దారుణం అన్నారు. రేషన్ కార్డులు ఇవ్వడం గొప్ప పని కాదు అని, అది ప్రభుత్వ బాధ్యత అన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఆరున్నర లక్షల రేషన్ కార్డులు ఇచ్చాం.
గంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం నడుస్తూ ఉంది అలా రాష్ట్రంలో. ఎవరు ఏమనుకున్నా ఇది వాస్తవం. మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం. ఓ ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంటసేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ట్రాఫిక్ పోలీసు వాడు ఏం చేస్తుండు, ఆడ లోకల్ సిఐ ఏం చేస్తుండు, ఆ లోకల్ సిఐని ఆ గుండగాడు బానెట్ మీద నీ కూర్చొని ఇక్కడ రా, వాని సంగతి చూడు, వీని సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు? కొంతమంది గూండాలు, కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా? ఇంత హీనంగా ప్రవర్తిస్తారా? అందుకే వీళ్ళందరికీ ఒక్కటే మందు, సర్వరోగ నివారణ ఏంటిది? జిందా తిలిస్మాత్. గట్లనే మీరు రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో
పాలిచ్చే బర్రెను కాదని ఎగిరితన్ని దున్నపోతులు తెచ్చుకున్నామని ప్రజలు భావిస్తున్నారని KTR పేర్కొన్నారు. నాట్లప్పుడు కాకుండా ఓట్లప్పుడు రైతు బంధు వేసి సంబరాలు చేసుకుంటున్నామన్నారు. ప్రభుత్వాన్ని నడిపే సమర్థత లేక రేవంత్ రెడ్డి కేసీఆర్పై పడి ఏడుస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వికారాబాద్ జిల్లాలో కాంగ్రెస్ ఒక్క సీటును కూడా గెలవనీయం. ఎవరు గాడిదో ఎవరు గుర్రమో ప్రజలకు అర్థమైంది. కేసీఆర్కు నిజమైన తమ్ముడిగా జగదీష్ రెడ్డి వీరోచిత పోరాటం చేస్తున్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చాక ప్రభుత్వానికి పార్టీకి సమన్వయం చేస్తామని KTR పేర్కొన్నారు.
గులాబీ జెండా ఎగిరేస్తే వీళ్ళందరూ లైన్ కట్టి ఆనందింటికాడ మీ ఇంటికాడ నిలబడకపోతే నన్ను పట్టుకోండి. గట్టిగా మీరు గట్టిగా తలుసుకొని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కొట్టండి. హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా. అరే రాష్ట్రంలో గాలి మళ్ళీంద్రాబాయ్, సపడేకి మనం కూడా తోవ పట్టవలసిందే. కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి అయితేనే ఉన్నాడు ముఖ్యమంత్రి. సప్పుడేక మనం కూడా మంచిగా మెసలకుండా ఉంటే మంచిది. అధికం చేస్తే కాంగ్రెస్ వాళ్ళ పేరు చెప్పి కాంగ్రెస్ వాళ్ళ మాటలని మనం కూడా సంకనాకి పోతాం రాని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, మీ తోవకు వస్తారు.